కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చందు తులసి గారు రాసిన నీళ్ల బిందె. ప్లాస్టిక్ రేకులతో ఉన్న ఆ ఇంటి కప్పు మీద ఒక్కసారిగా కురిసింది వాన. టిప్పర్ లారీ కంకర పోస్తున్నట్టుగా రేకుల మీద పెద్ద చప్పుడు. గాఢ నిద్రలో ఉన్న సైది ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. రాత్రంతా పీకల దాకా తాగి పక్కనే పడుకుని ఉన్న సైది మొగుడు మేఘ అదేదీ పట్టనట్టుగా కుంభకర్ణుడిలా గురకపెట్టి మరీ నిద్రపోతున్నాడు. వాన జోరు పెరిగి కరెంటు పోయింది. రేకుల షెడ్డులో రాత్రంతా చీకటితో పోరాడుతున్న లైటు ఊపిరి ఆగిపోయింది. హైదరాబాద్ మణికొండ ప్రాంతంలోని ఖరీదైన అపార్ట్మెంట్ల మధ్య ఖాళీ స్థలంలో వేసిన ప్లాస్టిక్ రేకుల షెడ్లు అవి. కింద నేల, మూడు వైపులా గోడల్లా చుట్టిన ఇనుప రేకులు, పైన ప్లాస్టిక్ రేకులతో కప్పు, నిలువుగా ఇంకో రేకుతో తలుపు, అంతే. అక్కడ అలాంటి షెడ్లు వరుసగా ఒకదానికొకటి ఆనుకొని ఓ ఇరవై పైనే ఉంటాయి. ఆ చుట్టుపక్కల నిర్మించే అపార్ట్మెంట్ల కోసం కావలసిన లేబర్ ఉండడానికి నిర్మించిన రేకుల పాకలు అవి. ఆకాశంలోని మబ్బులు చీకటిని కావలించుకుని ఉండడంతో తెల్లవారు వస్తున్న వెలుగు జాడ కానరావడం లేదు. హే సైది, నిద్ర లేసినవా? నల్లాలు వస్తున్నాయంట, నీళ్లు దేనికి పోతున్నా? కేక వేస్తూ గబగబా పరిగెత్తింది పక్క షెడ్లో ఉన్న కమలి. నీళ్ల సంగతి గుర్తురాగానే షాక్ తగిలినట్టుగా గబుక్కును లేచింది సైది. ఇంట్లో ఉన్న ఒక్క స్టీల్ బిందె, ఇంకొక ప్లాస్టిక్ బిందె తీసుకుని వేగంగా నడుచుకుంటూ బయటకు వచ్చింది. సన్నగా జల్లు పడుతూనే ఉంది. అయినా తప్పదు అనుకొని కదిలింది. కొంచెం దూరం నడవగానే బయలుకు వచ్చినట్టుగా కడుపులో కలకలం అనిపించింది. కానీ ఇప్పుడు అటుపోతే అక్కడ నల్లాల నీళ్ళు ఆగిపోతాయి, తర్వాత పోవచ్చు, లేదంటే ఏ రాత్రికో పోవచ్చు అనుకొని బలవంతంగా ఆపుకుంటూ గబగబా దగ్గరలోని అపార్ట్మెంట్ల దగ్గరకు వచ్చింది. సైదిది హైదరాబాద్ కాదు, నగరంలోని అనేక మందిలాగే ఎక్కడో పల్లెటూరు. సూర్యాపేట దగ్గరలోని లంబాడాలు నివసించే భీమ్లా తండ. అక్కడే పుట్టి పెరిగింది. వాళ్ళ అమ్మానాయనకు ఆరుగురు ఆడపిల్లల్లో ఆఖరు బిడ్డ సైది. నానా తిప్పలు పడి అందరికీ పెండ్లిళ్ళు చేసి యవ్వల జాగాలకు వాళ్ళను సాగనంపిన్రు. అక్కలందరికీ చుట్టుపక్కల తండాల్లోనే పెళ్లి సంబంధాలు దొరికినాయి. సైదికి మాత్రం హైదరాబాద్ సంబంధం వచ్చింది. సైది పెనిమిటి మేఘ ఆటో దోల్తాడు. తండాలోని అందరూ సైదికి పట్న సంబంధం వచ్చిందని గొప్పగా చెప్పుకున్నారు. సైది అమ్మానాయన పట్నంలో బిడ్డ సుఖపడుతుందని సంబరపడ్డారు. పట్నంలో సుఖం లేదని, ఇది పట్నం కాదు కష్టాల పుట్ట అని తెలవడానికి సైదికి వారం పట్టలేదు. వాళ్ళ పెళ్ళై రెండేళ్లు. కొత్తగా కాపురానికి వచ్చినప్పుడు ఊరి బయట సైదాబాద్ దగ్గర చిన్న రూమ్ కిరాయికి తీసుకొని ఉన్నారు. ఒక పాన్ షాప్ కన్నా జర్రంత పెద్దగుండే ఆ రూమ్ బాడిగా మూడు వేలు. మొదట్లో మేఘ ఆటోకి గిరాకీలు బాగానే ఉండేవి. నాలుగు పైసలు కనపడేవి. ఓలా ఊబర్లు వచ్చినాక ఆటోలకు గిరాకీ పడిపోయింది. ఆఖరికి డీజిల్ మందం కూడా డబ్బులు రావట్లేదు. అందుకనే డ్రైవింగ్ మానేసి బిల్డింగ్ పనికి పోతుండు. మొదట్లో మేఘ ఒక్కడే పనికి పోతుండే. ఆరు నెలల తర్వాత మొగుడు పెళ్ళాం ఇద్దరూ పనికి పోక తప్పలేదు.
మేఘ లారీల మీద నుంచి ఇసుక దింపడానికి, ట్రాలీ ఆటోలో ఇసుక నింపడానికి పోతాడు. సైది ఇటుకలు మోయడానికి పోతుంది. భర్తకి ఆరేడు వందలు, తనకి మూడొందలు, రోజుకి వెయ్యి దాకా వస్తాయి. మగనికొచ్చిన పైసల్లో సగం కళ్ళు కాంపౌండ్లోనో వైను షాపులోనో ఖర్చయిపోతాయి. మిగిలిన డబ్బులు కూడా తన చేతికివ్వడు. తనకొచ్చే డబ్బులతోనే ఇండ్లు నడిపించాలి. వాన జర్రంత నెమ్మదించింది. వానకు కురిసిన నీళ్లు భూమిలోకి ఎక్కడింకాలో తెలియక జానడు నేలను వెతుక్కుంటూ ఆ సిమెంటు రోడ్ల మీద భయం భయంగా పరిగెడుతున్నాయి. అలాంటి భయమే సైదిలోను. వరుసగా ఉన్న నాలుగైదు అంతస్తుల అపార్ట్మెంట్లు, మధ్య మధ్యలో ఖరీదైన ఇండిపెండెంట్ ఇండ్లు. మున్సిపాలిటీ నీళ్లు వస్తున్నాయన్నట్టుగా ఆనవాలుగా ఆ బజార్లోని మోటార్లన్నీ బోరుమంటూ సామూహికంగా శోకాలు పెడుతున్నాయి. కృష్ణా వాటర్ వచ్చే పెద్ద పైపులోని నీళ్లను జలగల్లా పీలుస్తూ ఇంటి లోపల ఉండే స్టోరేజ్ సంపుల్లో కక్కుతున్నాయి. ఎప్పుడో పదేళ్ల కిందట ఉన్న పది ఇండ్ల కోసం వేసిన పైప్ లైన్ అది. ఇప్పుడు అక్కడ ఇరవైకి పైనే అపార్ట్మెంట్లు పుట్టల్లా పొడుచుకువచ్చాయి. ఒక్కొక్క అపార్ట్మెంటు ఐదారు అంతస్తులు, ఒక్కొక్క ఫ్లోర్లో ఆరేడు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు. ఒకప్పుడు ఒక్క ఇల్లు ఉన్న చోట ఇప్పుడు యాభై కాపరాలుండే అగ్గిపెట్టెలు. నీళ్ళిచ్చే పైపు మాత్రం పదేళ్ల కిందటిదే. తెల్లవారుజామున నాలుగు గంటలకు నీళ్లు వచ్చే టైంకి మోటార్ పంపులతో నీళ్లు నింపుకుంటారు. ఆ అపార్ట్మెంట్ల మధ్య దిష్టిబొమ్మల్లాంటి రేకుల షెడ్లలో ఉండే సైది లాంటి వాళ్ళు కూడా అక్కడే నీళ్లు సంపాదించుకోవాలి. నీళ్ల కోసం అక్కడున్న అపార్ట్మెంట్ వాళ్లనో పెద్ద ఇండ్లున్న వాళ్లనో బతిమిలాడి తెచ్చుకోవాలి. విచిత్రం ఏమిటంటే వీళ్ళని పనికి తీసుకొచ్చిన కాంట్రాక్టర్ నీళ్ల సౌకర్యం కల్పించలేదు. కానీ ఒక కళ్ళు కాంపౌండ్ మాత్రం పెట్టాడు. దూరంగా ఇలాంటి బిల్డింగ్ లేబర్ కోసమే ఒక వైన్ షాప్ కూడా తెరిచారు. నీళ్ల గురించి మాత్రం ఎవ్వరూ పట్టించుకోలేదు. అసలు సైది వాళ్ళు ఇక్కడ ఎన్ని రోజులుంటారో, మళ్ళీ కాంట్రాక్టర్ వచ్చి ఎటు తీసుకువెళ్తాడో ఎవ్వరికీ తెలీదు. అమ్మా, ఒక్క రెండు బిందెల నీళ్లు, ఒక ఇంటి గేటు ముందు నిలబడి అడిగింది సైది. మాకే నీళ్లు సరిపోవు, ఇంక నీకెక్కడిస్తాం, పోపో పక్క బజార్లో పట్టుకోపో. సైదికి అలవాటైన సమాధానమే అది. అందుకే ఖాళీ స్టీలు బిందెను నడుం మీద పెట్టి చేత్తో పట్టుకుని ప్లాస్టిక్ బిందెను ఇంకొక చేత్తో ఊపుకుంటూ మరో ఇంటి వైపు బయలుదేరింది. ఆ బజార్లో ఐదారు అంతస్తుల బిల్డింగ్లు, ఒక్కొక్క దాంట్లో యాభై కాపురాలు కిరాయికి ఉంటాయి. ఓనర్లకు ఎక్కువ కిరాయికి డబ్బులు ఎలా రాబట్టాలా అనే తప్ప నీళ్ల కోసం ఏదన్నా చేద్దామనే ఆలోచన మాత్రం ఉండదు. ఆ అపార్ట్మెంట్ల మధ్య అక్కడక్కడా కొన్ని ఖరీదైన ధనవంతుల ఇండ్లు కూడా ఉన్నాయి. వాటిల్లో కొన్నిట్లో ఉండేది నలుగురైదుగురే. నీళ్లన్నీ వాళ్లే మోటార్లు పెట్టి తోడేస్తారు. కుక్కలను కార్లను రోజూ కడుక్కుంటారు తప్ప ఒక్క బిందె నీళ్లు కూడా సైదిలాంటి వాళ్లకు ఇవ్వరు.
సైదితో పాటు ఆ రేకుల పాకల్లో ఉండేవాళ్లంతా చీకట్లో నీళ్ల కోసం ఎండాకాలంలో కాకులు తిరిగినట్టు అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు. అంతా ఒక్క ఇంటికి పోతే నీళ్ళివ్వరు. అందుకని ఒకళ్లకు చెప్పకుండా ఇంకొకరు రహస్యంగా గబగబా పోతూ ఉంటారు. నీళ్ల కోసం వాళ్ళ మధ్య కొట్లాటలు కూడా అవుతూ ఉంటాయి. ఒకరోజు మంగ్లీబాయిని ఎవడో మోటార్ సైకిలోడు చీకట్లో టక్కర్ చేసి పారిపోయిండు. పదేళ్ల పోరి దౌలి మీద పడి పాడు చేయబోయిండు ఒక అరవై ఏళ్ల ముసలోడు. ఇట్లా ఎన్నో కథలు. బిల్డింగ్ పని దగ్గరికి పోయే తీసుకుపోయే ఆటో ఎనిమిదింటికే వస్తుంది. అప్పటికి బువ్వా కూర వండుకొని తయారుగా ఉండాలి. ఐదు నిమిషాలు లేటైనా కాంట్రాక్టర్ మనిషి బండబూతులు తిడతాడు. ఇప్పటిదాకా ఎవరికాడ పడుకున్నవే అని అనరాని మాటలు అంటాడు. మరీ ఆలస్యం చేస్తే వదిలేసిపోతాడు. ఇంకా ఆ రోజు కూలే దొరకదు. అందుకని ఆటో వచ్చేలోపే రెండు బిందెల నీళ్లు సంపాదించుకోవాలి అని సైది ఆరాటపడుతుంది. చాలా ఇండ్లకు గేటు లోపల నుంచి తాళం వేసుకున్నారు. ఒక ఇంటి దగ్గర ఆగి గేటులోంచి లోపలికి చూసింది. గేటు పక్కనే ఉన్న రెండు కుక్కలు సైది అలకడి పసిగట్టి నిలబడ్డాయి. గుర్రుమంటూ భయంకరంగా చూస్తూ గేటు పైకి దూకాయి. వాటికి దొరికితే పీక్కు తినేటట్టే ఉన్నాయి. గాబరపడ్డ సైది హే బా యాడియే అనుకుంటూ గబగబా అక్కడి నుంచి ఉరికింది. వాన తుంపర పడుతున్నట్టు పడుతూనే ఉంది. కాళ్ల కింద నీళ్ల వరద, పైన ఆకాశంలో మబ్బు నిండా నీళ్లు, తన చుట్టూ ఉన్న ఇండ్లల్లోనూ నీళ్లు. కానీ తనకు మాత్రం రెండు బిందెలు నీళ్లు లేవు. అడవిలో కూడా ఇన్ని నీళ్లు దొరుకుతాయి. ఈ పట్నంలో ఎటు చూసినా ఇండ్లే, కానీ సుక్క నీళ్లు దొరుకుతలేవు. పట్నంలో ఉండడం అంటే పరికే కొంపల్లో ఇరుక్కోవడమే, పల్లేరుకాయల మీద నడవడమే అనుకుంది సైది. ఇంకో అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చింది. అక్కడ పొద్దున్నే లేచి హడావిడిగా ఆడవాళ్లంతా నీళ్లు పట్టుకుంటున్నారు. కర్రమంటూ భయంకరంగా చప్పుడు చేస్తూ తుప్పుపట్టిన ఆ గేటును బలంగా కదిలిస్తూ లోపలికి వెళ్ళింది సైది. అమ్మా, నీకు దండం పెడతా, ఇంట్లో సుక్క నీళ్ళు లేవు, రెండు బిందెల నీళ్ళు ఇయ్యండమ్మా అంటూ అక్కడ నిలబడ్డ వాళ్ళను బతిమలాడింది. సరే అమ్మా, మా బిందెలు నిండినాక నువ్వు పట్టుకో అన్నదో ఇల్లాలు. సైదికి ప్రాణం లేచొచ్చినట్టయింది. అమ్మయ్య, ఇవాల్టి గండం గడిచింది అంటూ ఊపిరి పీల్చుకుంది. ఇంతలో పైనుంచి మెట్లు దిగుతూ కిందికి వచ్చింది ఒక. ఇంకా ఎంతసేపు మోటార్ వేస్తారు? ఈ నెల కరెంటు బిల్లు రెండు వేలు దాటింది. ఆ బిల్లు ఎవరు కడతారు? మీరు కడతారా? మోటార్ ఆఫ్ చేయండి అంటూ గద్దించినట్టుగా మాట్లాడింది. ఆమె మాట తీరు చూస్తుంటే ఆమె ఆ ఇంటి ఓనర్ అని అర్థమైంది సైదికి. వాళ్లను గద్దిస్తూనే అక్కడే నిలబడ్డ సైదిని చూసింది, వీధి కుక్కను చూసినట్టు. ఒసై, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? సిగ్గుశరం లేని గాలిముండ, మాకే నీళ్ళలేక మా సావు మేం చేస్తుంటే తెల్లారక ముందే దిగబడ్డావు, పో అవతల పో దరిద్రపుండ అంటూ గట్టిగా కసిరింది. ఆమె ఇంకా ఏదో తిడుతూనే ఉంది. ఈ ఇంట్లో నీళ్లు దొరకవని అర్థమై కళ్లల్లో నీళ్లు తిరుగుతుంటూ బయటికి వచ్చింది సైది. నీళ్ల కోసం సైది ఇన్ని తిప్పలు పడుతూ ఉంటే మొగుడు మాత్రం రాత్రి తాగింది దిగక మొద్దు నిద్రపోతున్నాడు.
నీళ్లకు ఇంత ఇబ్బంది అవుతున్నా పట్నంలో అయినా తండాలో అయినా ఏ ఊళ్ళో అయినా నీళ్ల కష్టం ఆడోళ్లదే. మొగోళ్ళు కనీసం సాయానికి కూడా రారు. ఎన్ని మైళ్ళు నడిచైనా, ఎన్ని తిప్పలు ఎన్ని తిట్లు పడైనా సరే నీళ్లు తేవాల్సిన బాధ్యత ఆడోళ్లదే. ఎక్కడి నుంచి తెచ్చి సావాలే? నీళ్లు దొరుకుతలేదంటే మాత్రం అమ్మ నా బూతులు తిడతాడు. ఒక్క బిందె నీళ్లు తేలేడు గాని స్నానానికి మాత్రం ఉడుకు నీళ్లు కావాలి. ఈ రాకాసి నగరంలో కట్టెలేడదేవాలే, నీళ్ళేడదేవాలే? ఈ బాధలేవి మొగునికి పట్టవు. రాత్రి అయ్యేసరికి స్నానం చేసి సిద్ధంగా ఉండాలి. లేకుంటే గొడ్డును బాదినట్టు బాదుతాడు. పెండ్లి కాకముందు అమ్మా నాన్నల దగ్గర తండాలో ఉన్నప్పుడు ఎంత హాయిగా ఉంది. మేకలు కాస్తూ అడవిలోకి పోయినప్పుడు చెరువులోనో బావిలోనో కావలసినన్ని నీళ్లు తనివిదీరా ఈత కొట్టేది. దోస్తులతో కలిసి నీళ్లలో ఆడుకునేది. రోజంతా నీళ్లలోనే మునిగి తేలేది. పట్నం వచ్చినాక కండ్లల్లో నీళ్లు తప్ప ఎక్కడా సుక్క నీళ్లు దొరకట్లే. రెండు మూడు బజార్లు తిరిగినా, ఎన్ని ఇళ్ళు తిరిగినా, ఎంతమందిని అడిగినా ఒక్క బిందెడు నీళ్లు పుట్టలేదు సైదికి. పొద్దుపోతోంది. రెండు బిందెలు నీళ్లు కాకపోయినా ఒక్క బిందెడన్నా దొరికితే బియ్యం ఎసురుకు తాగడానికి పనికొస్తాయి. ఇంట్లో సుక్క నీళ్లు లేకుండా బువ్వ ఎట్లా వండేది? ఒక్కలైనా బిందెడు నీళ్లు ఇయ్యకపాయే. ఈ పట్నం పాడుగాను, ఎంత దయలేని మనుషులు అనుకుంటూ కసిగా తిట్టుకుంది సైది. ఎట్లా ఒక్క బిందెడు నీళ్లు ఎవరింటికి పోవాలి? ఎక్కడ సంపాదించాలి? ఇల్లు చుట్టూ తిరుగుతూ ఒక ఇంటి దగ్గర ఆగిపోయింది. ఎత్తుగా పెరిగిన బాదం చెట్లు, కొబ్బరి చెట్లు, ఇంకా రకరకాల చెట్లు ఆ ఇంటి చుట్టూ కాపలా కాస్తున్న కొరివిదయ్యాల్లా ఊగుతున్నాయి. జాగ్రత్తగా గేటులోంచి ఆ ఇంటివైపు చూసిన సైదికి ఆ చీకట్లోనే నీళ్లు కారిపోతున్న చప్పుడు వినిపించి ఎటువైపా అన్నట్టుగా చూసింది. దూరంగా ఆ ఇంట్లోనే ట్యూబ్లైట్ వెలుతురులో కనిపించింది నీళ్లు కారిపోతున్న నల్ల. బంద్ చేయడం మర్చిపోయినట్టున్నారు. నీళ్లు వృధాగా పోతున్నాయి. అటూ ఇటూ చూసింది. వీధిలో మనుషుల అలికిడి లేదు. మెల్లగా గేటు వెనక్కి నెట్టింది. లోపల నుంచి తాళం వేయలేదు. గబగబా వెళ్ళి రెండు బిందెలు నీళ్లు పట్టుకుని బయటపడితే ఇవాల్టికి గండం గడిచిపోతుంది అనుకుంటూ గేటు తీసి కుక్కలేమైనా ఉన్నాయేమోనని కాసేపు ఆగింది. ఏ అలికిడి రాలేదు. బస్సుమంటూ కోడెపాము బుసకొడుతున్నట్టుగా దూరంగా నల్లా చప్పుడు తప్ప. హమ్మయ్య, ఈ ఇంట్లో కుక్కలేదు అనుకుంటూ గబగబా నల్లా వైపు నడిచింది. రాత్రి గాలివానకు రాలిపడ్డ బాదం చెట్టు ఆకులు పెరటి నిండా పడిపోయి ఉన్నాయి. సన్నగాలికి అటూ ఇటూ కదులుతున్న కొబ్బరి చెట్లు కళ్ళు కాంపౌండ్లోని మనుషుల్లా శివాలూగుతున్నాయి. మెల్లగా నల్లా దగ్గరకు వచ్చింది. చాలాసేపు అయిందనుకుంటా నీళ్లు పోబట్టి. ఒక అరకుంట పైనే జాగా తడిసిపోయింది. ఎవరన్నా తనని చూశారేమో అని అటూ ఇటూ అనుమానంగా చూసింది. ఈ చీకట్లో తను ఎవరికీ కనిపించదు. నల్లా కింద బిందె పెట్టింది. బస్సుమంటూ స్టీలు బిందె అడుగు నీళ్లు తగిలి పెద్దగా చప్పుడు చేసింది. ఆ శబ్దానికి ఎవరైనా వస్తారేమో అని బిక్కుబిక్కుమంటూ చూసింది సైది.
దారగా బిందెలో పడుతున్న నీళ్లు. బిందెలో నీళ్లతో పాటే తనలోనూ భయం వేగంగా పెరుగుతోంది. ఈ ఇంటి ఓనర్ గాని తనని చూస్తే జానపాడు సైదులా నన్ను కాపాడు సామి అనుకుంటూ మనసులో మొక్కుకుంది. నిండిన స్టీలు బిందెను తీసి ప్లాస్టిక్ బిందెను కూడా నల్లా కింద పెట్టింది. అటూ ఇటూ చూసింది. ఎవ్వరూ లేరు. ఇంకొక రెండు నిమిషాలైతే బయటపడొచ్చు. రెండో బిందె కూడా నిండింది. నల్లా బంద్ చేసి ఒక బిందె నెత్తిన పెట్టుకుని మరొక బిందెను చేత్తో పట్టుకుని గబగబా బయటికి నడిచింది. ఇంకొక రెండు అడుగులైతే ఆ ఇంట్లోంచి బయటపడేదే. సరిగ్గా అప్పుడే వెనక నుంచి ఏదో చెయ్యి తన నడుము చుట్టూ పాములా ఒక్కసారిగా చుట్టుకుంది. హే అంటూ అరవబోతున్న తన నోటిని ఒక గుడ్డతో మూసేసింది ఆ చేయి. బిందెలు కింద పడిపోయాయి. ఎవడో రెండు చేతులతో తనని గట్టిగా ఉడుములా పట్టుకున్నాడు. కాళ్ళు పైకి లేపడంతో పట్టు దొరకలేదు. ఆ చీకట్లోనే గోడచాటుకు తీసుకువెళ్ళి బలంగా కింద పడేశాడు. తల నేలకు తగలడంతో దిమ్మెక్కిపోయినట్టయింది సైదికి. భయంతో నోట్లోంచి మాట రావడం లేదు. ఆ చీకట్లో అతడెవరో తెలియడం లేదు. తన పైకి కొండ చిలువలా పాకుతున్నాడు. పాము నోట్లో కప్పలా గిలగిలా తన్నుకుంటోంది సైది. బిందె నీళ్ల కోసం ఎన్ని కష్టాలురా భగవంతుడా, ఇప్పుడెలా తననెవరు కాపాడతారు అనుకుంటూ పట్టుకోసం చేతులతో అటూ ఇటూ వెతికింది. అప్పుడు దొరికింది తన చేతికి స్టీలు బిందె. బిందెను పట్టుకోగానే ఒంట్లోని శక్తి అంతా చేతుల్లోకొచ్చింది. తనపై పాకపోతున్న ఆకారాన్ని పిచ్చి కోపంతో కొట్టింది. సంపినవు కదనే ముండా అంటూ కీచుగొంతుతో అరుస్తూ అరచేతుల్ని తొడల మధ్య ఒడిసిపెట్టి బాధతో మెలికలు తిరుగుతూ కుప్పకూలిపోయిందా ఆకారం. ఇక ఆగలేదు సైది. బిందెలు దొరకపుచ్చుకొని పిట్టలా పరిగెత్తుకుంటూ ఇంటికి చేరుకుంది. ఒళ్ళంతా చెమటలు. తాగిన మత్తులో పడుకున్న మొగుడు ఇంకా నిద్రలేవలేదు. ఓయ్యా లే అయ్యా లే అంటూ భయంతో మేఘాన్ని అల్లుకుపోయింది సైది. ఏ జర్రసేపు ఆగవే, నీ పనికి నువ్వో, నేను ఇసుకలారీ మీద పోతా అంటూ అటు తిరిగి పడుకున్నాడు. పక్కనే పడుకుని వలవలా ఏడ్చింది సైది. ఎక్కడ నా తండా, ఎక్కడి పట్నం, ఎందుకొచ్చిన తిప్పలురా దేవుడా, పట్నంలో బతకడం కంటే ఉరిపెట్టుకుని సావడం నయం అనుకుంటూ కుమిలి కుమిలి ఏడ్చింది. ఏ సైది, బువ్వా కూర అయిందా, ఆటో వచ్చింది అంటూ పక్క గుడిసెలో కమిలి కేక పెట్టింది. బువ్వ వండలేదు, అసలు అన్నమే తినాలనిపించలేదు. అలాగే లేచి తువ్వాలు భుజం పైన వేసుకుని ఆటో దగ్గరికి పోయింది. రావాలే రావాలే అంటూ కోపంగా అరుస్తున్నాడు కాంట్రాక్టర్. పనిచేసే దగ్గర కూడా అదే ఆలోచన. పైకి పనిచేస్తున్నా పొద్దున జరిగిన ఘోరమే కళ్ల ముందు మెదులుతోంది. ఎవ్వరికి చెప్పుకొని ఏడవాలే, ఏమీ అర్థం కాలేదు సైదికి. ఏమైంది, ఇయాలేందో తేడా కొడుతున్నావు, రోజు హుషారుండేదానివి?
కమలి అడిగినా బదులు చెప్పలేదు సైది. పొద్దుగూకింది. పని దగ్గర నుండి ఇంటికి వచ్చింది. ఏమీ తినాలనిపించలేదు. చాప వేసుకుని పడుకుంది. అదే ఆలోచన. నిద్ర పట్టలేదు. అటూ ఇటూ దొర్లింది. ఎప్పుడో కన్ను మూతపడ్డది. భౌ భౌ అంటూ కుక్కల చప్పుడుకు మెళుకు వచ్చింది సైదికి. ఎప్పుడొచ్చాడో పక్కనే పడిపోయి ఉన్నాడు మొగుడు రోజులాగే తాగిన మత్తులో. జనాలంతా నిద్రలేచి పనికి సిద్ధమవుతున్నారు. ఇంట్లో బిందెలు ఖాళీగా పడి ఉన్నాయి. రెండు బిందెలు చేతుల్లోకి తీసుకుంది సైది. స్టీలు బిందెకు పెద్ద సొట్టపడి ఉంది. ఎలాగైనా రెండు బిందెలు నీళ్లు సంపాదించాలి అని మనసులో అనుకుని రోజులాగే బయలుదేరింది మరో యుద్ధానికి. కథా ప్రపంచంలోని శ్రోతలు చందు తులసి గారు రాసిన నీళ్ల బిందె కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.